మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడ ఎస్బీఆర్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ ఉమ్మడి ఘట్కేసర్ మండల కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి, మేడ్చల్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, నక్క ప్రభాకర్ గౌడ్, చైర్మన్ మల్లిపెద్ది శరత్ చంద్రారెడ్డి, సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, వేముల మహేష్ గౌడ్, సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, మున్సిపల్ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, వెంకటేష్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పెద్ద ఎత్తున కార్యకర్తలు చేరడం జరిగింది. ఈ సందర్భంగా సునీత మహేందర్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలందరూ సమన్వయంతో పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. అందరూ కలిసికట్టుగా ఉండి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. యువతకు కూడా తప్పకుండా అందరికీ ఉద్యోగాలు వచ్చే విధంగా చేస్తామని అన్నారు. పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలు అందరికీ సముచిత స్థానం కల్పిస్తామని అన్నారు. కొత్తగా పార్టీలోకి వచ్చినటువంటి వారిని ఇబ్బంది పెట్టకుండా అందరినీ కలుపుకొని ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. కార్యకర్తలు అందరూ డోర్ టు డోర్ ప్రచారం చేయాలని తెలియజేశారు. కార్యకర్తలు అధైర్యపడకుండా అందరికీ అనుక్షణం అందుబాటులో ఉంటారని అన్నారు. మహిళలకు అవకాశం వచ్చింది కనుక మహిళలందరూ ముందుకు వచ్చి ఒక మహిళను గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ కర్రె జంగమ్మ, మండల అధ్యక్షుడు కర్రె రాజేష్, అబ్బసాని యాదగిరి యాదవ్, కౌన్సిలర్లు, అన్ని గ్రామాల ఎంపీటీసీలు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, వార్డు మెంబర్లు, మాజీ వార్డు మెంబర్లు, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం కలుపుకోవాల్సిన అవసరం ఉంది కనుక దానికి ఏం చేయాలో మరి ఎట్లా చేయాలో అవన్నీ కూడా ప్రణాళికలు ఒక 3-4 రోజులు ఇస్తాం. కానీ రేపు మార్నింగ్ నుంచి మీరందరూ అందరు నాయకులు ఒకటే వార్డులో తిరగాలి. ఆ ఒకటో వార్డు నుంచి మిగతా వార్డులన్నీ అయింది అయ్యాక ఆ లోపల బూత్ కమిటీలు వేసుకుంటాం, మున్సిపల్ కమిటీ వేసుకుంటాం, అవన్నీ కార్యక్రమాలు వేసుకొని ముందుకు పోవాల్సిందిగా కోరుతూ, మరి ఇక్కడ కూడా చాలా మంది నాయకులు ఉన్నారు. ఇలా ఇద్దరిని మాట్లాడించి మరి చైర్మన్ గారిని మన ఎంపీ క్యాండిడేట్ మాట్లాడిస్తా. ఇప్పుడు మన
రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకొని అక్కడ నుంచి శామీర్పేట, అదేవిధంగా మేడ్చల్ తిరిగి ఈరోజు ఘట్కేసర్ ఉమ్మడి మండలం రావడం జరిగింది. కాబట్టి ఈరోజు మనము రేపు ఏ విధంగా మనం ఎలక్షన్లో పోదాం, ఏ విధంగా ప్రచారం చేద్దాం, కమిటీలు ఏ విధంగా చేద్దాం ఆలోచనతో ఈరోజు అందరం నిర్ణయించుకొని కూర్చోవడం జరిగింది. కాబట్టి పెద్దలందరూ కూడా నిర్ణయిస్తారు మనం ఎట్లా పోవాలి, కమిటీలు ఏ విధంగా వేసుకోవాలి. ఎందుకంటే జిల్లా పరిషత్ చైర్పర్సన్గా 10 సంవత్సరాలు సునీతా మహేందర్ రెడ్డి గారు మన ప్రాంతంలో చైర్మన్గా ఉన్నది. ఆమె ఈరోజు ఘట్కేసర్ మున్సిపల్లో మండలంలో, ఉమ్మడి మండలంలో ప్రతి విలేజ్లో కూడా ఒక 20 నుంచి 25 లక్షల రూపాయలు, 30 లక్షల రూపాయల వరకమే అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ, లేకపోతే స్కూల్ బిల్డింగ్స్ కానీ, స్కూల్ కాంపౌండ్ వాల్స్ కానీ, వాటర్ ట్యాంక్ కానీ, సీసీ రోడ్లు కానీ ప్రతి విలేజ్లో ఆమె సునీతా మహేందర్ అంటే గుర్తుపడతారు కాబట్టి, ఇలా అవగాహన ఉంది కాబట్టి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన పార్లమెంట్ అభ్యర్థిగా పెట్టడం జరిగింది. కాబట్టి మన అందరం కూడా ఈ యొక్క 25 రోజులు మనం కష్టపడితే, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా 12-13 సీట్లు పార్లమెంట్లో మేము గెలుస్తున్నాం. మల్కాజ్గిరి పార్లమెంటు 1.5 లక్షల నుంచి 2 లక్షల మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా
ఏమనుకోదు, ఏమంటున్నారంటే అది బాధితులకు కూడా స్థలం ఇప్పించాల్సిన అవసరం ఉన్నది. ఈ ఎలక్షన్ తర్వాత సుధీరన్న, జంగన్న, ప్రభాకర్ అన్న, హరివర్ధన్ అన్న మీరందరూ కూడా మేము మొన్న మీటింగ్ పెట్టిందో చెప్పినాము, అది తీరుస్తాం ఖచ్చితంగా అని చెప్పి ఎలక్షన్ అయిపోగానే దాన్ని ఇమ్మీడియట్ గా దాన్ని కూడా సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గురుకుల్ కాలేజీ KG to PG వరకు ఏర్పాటు చేయడానికి మనకు ఉన్నటువంటి ఘట్కేసర్ మండలి చుట్టుముట్టు ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి జాగా సుమారు 26 ఎకరాల చిల్లర ఉంటుంది. అది ఆ 26 ఎకరాలు కనీసం ఒక యూనివర్సిటీ లెక్కల స్మాల్ యూనివర్సిటీ KG to PG వరకు డిగ్రీ కాలేజీ, పాలిటెక్నిక్ కాలేజ్ అవి ఏర్పాటు చేసినట్టయితే ఈ చుట్టుముట్టు ఉన్నటువంటి కాలేజీలకు కూడా గ్రామాలలో ఉన్నటువంటి సమాజం బాగా పనిచేస్తుంది. అదేవిధంగా బస్ స్టాండ్ ఏదైతే ఉందో బస్ స్టాండ్ ఉన్నటువంటి హై స్కూల్ ఒకటి ఉన్నది. బస్ స్టాండ్ ఆనుకుని ఉన్నటువంటి హై స్కూల్ కూడా షిఫ్ట్ చేసి గురుకులకు ఏర్పాటు చేస్తే ఆ బస్ స్టాండ్ మనకి ఏదైనా పికెట్ డిపో లెక్కన ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఘట్కేసర్లో ఎంఎంటీఎస్ వచ్చింది, ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్ దగ్గరనే ఉంటుంది. ఉన్నటువంటి హైవే మీద పోయేటటువంటి అన్ని డిస్ట్రిక్ట్ బస్సులు కూడా ఘట్కేసర్ టౌన్కి వస్తే ఘట్కేసర్ డెవలప్మెంట్ అవుతుంది. అదేవిధంగా చుట్టుముట్టు గ్రామాలలో ఉన్నటువంటి అందరూ ఇక్కడ పెద్ద పెద్ద షాపులు 2-3 షాపులు ఉంటాయి. ఆ షాపులకు రావాలంటే కూడా ఇబ్బంది జరుగుతుంది. ఆ బస్ స్టాండ్ కూడా పెద్ద చేయాలని కోరుకుంటున్నాం. ఆ విద్యా సంస్థలు, హాస్పిటల్, అదేవిధంగా దేవర్ బాలాజీ ఇష్యూ కూడా చాలా ఉంది. దేవర్ బాలాజీ కాదు, సోనాబాయి అనేటువంటి పేరు మీద ఉన్నటువంటి ల్యాండ్ దేవల్ కిషన్ బాలాజీ పేరు మీద ఉండేది. ఆ దాన్ని చిన్నగా మార్చేసి దేవర్ బాలాజీ అని మార్చారు. దాన్ని మీరు ఒకసారి రికార్డులు కూడా పరిశీలన చేసి, దానికి ఉన్నటువంటి రికార్డు పరిశీలన చేసి కూడా దాన్ని కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఘట్కేసర్ ఉన్నటువంటి అందరు కార్యకర్తలు కూడా సమిష్టిగా పనిచేసి మెజారిటీ ఇస్తామని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం. ఇవాళ పొద్దున్న నుంచి మనం పొద్దున్నే రామలింగేశ్వర స్వామి దర్శనం వారి ఆశీస్సులు తీసుకొని ఇక్కడ ప్రచారం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా వెళ్తూ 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 లాస్ట్ ప్రోగ్రామ్ లాగా కొంచెం ఆలస్యమైంది కాబట్టి మీరంతా వేచి ఉన్నందుకు కూడా మా కొరకు ప్రత్యేకంగా మీరు ఇప్పుడు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన అభ్యర్థి పట్నం సునీత లోకల్ క్యాండిడేట్ కాదని పరిచయాలు చేసుకొని అడుగులు బుడిబుడి అడుగులు వేస్తున్నారు. ఆల్రెడీ మేడం గత 10 సంవత్సరాల నుంచి మనకి ఎంతో సేవ చేస్తూ ఇక్కడ ప్రాంత అభివృద్ధికి ఒక వందల కోట్లు ఇచ్చిన ఘనత ఈ మేడం గారు దక్కుతుంది. అందుకోసమే ప్రతి ఇంటికి కూడా ఈ మేడం గారిని మనమే ఒక సునీత లాగా ప్రచారం చేసి, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన 6 గ్యారంటీలను కూడా ప్రతి ఒక్కరికి చేరవేసేలా మన ప్రభుత్వం ఆల్రెడీ 5 గ్యారంటీలు స్టార్ట్ చేసింది. అది కూడా మనం ఓటర్లకు వివరించాలి. అదేవిధంగా ఒక మహిళకు మనం టికెట్ ఇచ్చినాం. ఏ టికెట్ ఇచ్చినామంటే దేశంలోనే పెద్ద పార్లమెంట్ టికెట్. ఎంత గొప్ప మనసున్న కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఒక మహిళను ఇంత పెద్ద పార్లమెంట్ నియోజకవర్గానికి.
చాలా సంతోషకరం. పొద్దున్న నుంచి మీటింగ్ పెట్టుకుంటూ వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా ముఖ్యంగా ఈరోజు బూత్ కమిటీస్, మండల్ కమిటీస్ ఏర్పాటు చేసుకోవడం, కమిటీలో కొంతమందిని సెలెక్ట్ చేసుకోకుండా పాత వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి, కొత్త వాళ్ళు, ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి ఎవరిని కమిటీలో చేసినా కూడా కమిటీలో ఎవరు లేకున్నా ఉన్నా కూడా అందరి కోఆర్డినేషన్తో నుండి ఒకరికొకరు అండర్స్టాండింగ్లా మనం కలుపుకొని పోయి పార్టీని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈ కమిటీలో ఈ రోజు నుంచి స్టార్ట్ అయితే రేపటి నుంచి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో అందరూ ముందుండాలి. ప్రతి ఒక్కరు క్యాంపెయినింగ్లో మన స్కీమ్స్ 6 గ్యారంటీలు, ఇంకోటి ఈ 5 5 మొన్న రాహుల్ గాంధీ గారు రిలీజ్ చేసిన పాంచ్ న్యాయ్ అవి కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్సిన బాధ్యత. ఎందుకంటే ఈ పాంచ్ న్యాయ్ కూడా అవి ఇంప్లిమెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కాబట్టి ఇవన్నీ ప్రజల్లోకి రాలేవు కాబట్టి స్కీమ్స్ అన్ని ఎలక్షన్ తర్వాత తప్పకుండా వస్తాయి. ఇప్పుడు ఇచ్చిన 6 గ్యారంటీలు కూడా 100 రోజుల్లోనే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు. కాబట్టి గతంలో ప్రభుత్వాలు ఇలాంటి స్కీమ్లు, అనవసరమైన స్కీమ్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మహిళా పథకం నిజంగా చాలా గొప్ప విషయం. మహిళలకు ఉచిత బస్సు కానీ, 500 గ్యాస్ పథకం కానీ, 2500 కానీ ఇలాంటి సమస్యలు మీరు కూడా ఎన్నికలు రాబోతున్నాయి. సర్పంచ్, జెడ్పీటీసీ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ ఇవన్నీ రాబోతున్నాయి. ఇప్పుడు ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకే టికెట్లు, వాళ్ళకే మంచిగా మెజార్టీ ఇచ్చిన వాళ్ళకే మంచిగా చేస్తామని వజ్రేష్ యాదవ్ గారు, హరివర్ధన్ రెడ్డి గారు, ఇంకా సుధీర్ రెడ్డి అన్న గారు అన్నారు. కాబట్టి అది కూడా కరెక్టే అనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు పనిచేయండి, తప్పకుండా మా సహకారం కూడా ఉంటుంది. నేను కూడా మాటిస్తున్నా మీకు, మీ లోకల్ బాడీ సెలక్షన్లో తప్పకుండా నేను కూడా వస్తా. ప్రతి క్యాంపెయినింగ్కి నేను ఉపయోగపడతా. ప్రతి సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ మనం అన్నీ విన్ కావాలి. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి మీరు ఎలాంటి పదవులు లేక అనుభవిస్తున్నారు. కాబట్టి తప్పకుండా నా సహకారం ఉంటుంది. ముఖ్యంగా మనం మల్కాజ్గిరిని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ముఖ్యంగా మన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండ్ తీసుకొచ్చి పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తే తప్ప అభివృద్ధి కాదు. సోషల్ మీడియాలో ఏమంటున్నారంటే గతంలో మల్కాజిగిరిలో అభివృద్ధి జరగని పనులు చాలా ఉన్నాయి, పెద్ద ఎత్తున ఫండ్స్ ఎట్లా తెస్తారు మీరు అని అడిగితే, మేము మాత్రం పెద్ద ఎత్తున సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ముఖ్యమంత్రి గారి సహకారంతో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది. ఇంకా షామీర్పేటలో కూడా లేక్ వ్యూని టూరిజం స్పాట్గా చేయాలి, ఇంకా 50 పడకల హాస్పిటల్, ఇంకా చాలా వరకు పట్టా సర్టిఫికేట్స్ ఇవ్వాలి, చాలా వరకు ఆక్యుపై చేసిన వాళ్ళకి పొజిషన్ ఉంది కానీ పొజిషన్ లేక పట్టా సర్టిఫికేట్స్ ఉన్నాయి, అట్లాంటి వాళ్ళకి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి పట్టా సర్టిఫికేట్స్ ఇచ్చే విధంగా, ఇంకా కొన్ని కొన్ని గ్రామాల్లో నేబరింగ్ డివిజన్స్ నుంచి వాటర్ వచ్చి చెరువులు పక్కన నీళ్ళు వస్తున్నాయి చెరువులా కాబట్టి వాటికి డ్రైన్స్ వేయాల్సిన అవసరం ఉంది. అవన్నీ పెద్ద ఎత్తున 1,00,000 కోట్లు ఫండ్స్ కావాలి కాబట్టి అవన్నీ పెద్ద ఎత్తున సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తెస్తే సాధ్యమవుతుంది. అది ముఖ్యమంత్రి గారు వెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి వెళ్ళి తీసుకెళ్తే తప్ప సాధ్యం కాదు. కాబట్టి ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి తప్పకుండా దృష్టి పెట్టి ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్లో ఉంటారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి పెద్ద ఎత్తున నిధులు తీసుకొస్తే తప్ప అభివృద్ధి కాదు. కాబట్టి మనం అధికారంలో ఉన్నాం కాబట్టి మనం ఓటేసి గెలిపిస్తే తప్పకుండా ఇవన్నీ సాధ్యమైంది. లేకపోతే 10 సంవత్సరాలు వెనుకబడిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించాలి, ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు వెనుకబడిపోవాలంటే 10 సంవత్సరాలు వెనుకబడాలంటే వేరే పార్టీకి వేయండి, అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్కి వేయండి అనే నినాదం తీసుకురావాలి. ఇంకొకటి గవర్నమెంట్ స్కీమ్స్, ఇప్పుడు మనకి రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు, ఇంకా 5 న్యాయం, ఇవి కూడా స్కీమ్లు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు తీసుకెళ్ళి అన్నీ ఇంప్లిమెంట్ అయినాయి. ఇంకా మిగతా కూడా ఎలక్షన్ కూడా అయినాక తప్పకుండా ఇది ఎంపీ ఎలక్షన్ కాగానే ఇంప్లిమెంట్ చేస్తారు. 100 రోజులలోనే ఇన్ని పథకాలు అమలైనాయి, మిగతాయి కూడా తర్వాత అయితే అని చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే మహిళా
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా Pocharam municipality Narapally Korumula main road వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
ముఖ్యమంత్రి డైనమిక్ రేవంత్ రెడ్డి గారు ఈ ఎలక్షన్ కోడ్ అమల్లోకి అయినాక తప్పకుండా అన్ని మిగతా అన్ని చేస్తారు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈరోజు కమిటీలు వేసిన వాళ్ళు అందరూ నిరుత్సాహపడకుండా అందరూ హ్యాపీగా ఉండి, ఇంకొకటి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇందిరమ్మ కమిటీలకు కూడా మీకు బాధ్యత ఉంటుంది. ఇందిరమ్మ కమిటీ చైర్మన్లకి, ఇందిరమ్మ కమిటీలో ఉన్న మెంబర్స్కి కూడా శాలరీస్ వస్తారు. ఇన్ని రోజులు పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలందరినీ ఇందిరమ్మ కమిటీలో తీసుకుంటారు. మీరు నారాజు కావద్దు, మేము సీనియర్లం జూనియర్లం అనుకొని కొత్త పార్టీలో జాయిన్ అయిన వాళ్ళకి కూడా మర్యాద ఇవ్వండి. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు కూడా పాత సీనియర్ని కలుపుకొని పోయి వాళ్ళ అడుగు జాడల్లో మీరు నడుస్తూ వాళ్ళ సూచనలు కూడా తీసుకొని మీరు కొత్తగా పార్టీ జాయిన్ అయిన వాళ్ళను సీనియర్ నాయకుల సూచనలు తీసుకొని మీరు పార్టీని బలోపేతం చేయాలి, మంచి హై మెజార్టీ తీసుకురావాలి. మనకి ఇప్పటికే కాన్స్టిట్యున్సీ మీటింగ్లు అయిపోయినాయి, ఇప్పుడు డివిజన్ స్టార్ట్ చేసినాం, గ్రౌండ్ వర్క్ చిన్న చేస్తూనే ఉన్నాం ఇంటర్నల్గా. అయినా చేస్తున్నా కూడా మన సోషల్ మీడియా ఎట్లా అయిపోయిందంటే వీళ్ళు సోషల్ మీడియాలో లేరు, గ్రౌండ్ వర్క్ చేస్తలేరు అనేది మనం బ్యాడ్ అయిపోయినాం. కాబట్టి అది మనం బయటికి తీసుకొచ్చి మేము కూడా చేస్తున్నాం అనేది మనం ప్రూవ్ చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కార్యకర్త రేపటి నుంచి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ మంత్ జూన్లో కూడా లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కష్టపడండి. ఇప్పుడు కష్టపడిన దాన్ని బట్టి మీకు ఫ్యూచర్లో లోకల్ బాడీస్లో టికెట్స్ వస్తాయి. దాన్ని బట్టి మీరు ప్రజాప్రతినిధులుగా చూడొచ్చు. ముఖ్యంగా నా సహకారం కూడా ఉంటుంది. నేను ఎలక్షన్స్లో తప్పకుండా మీ ఎలక్షన్స్లో నేను కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కానీ రోడ్ షోలు కానీ తప్పకుండా జెడ్పీటీసీ సర్పంచ్ ఎలక్షన్లో పాలు పంచుకుంటా. మీరు చెప్పినా చెప్పకున్నా సరే నేను సడన్గా వస్తా. ఎందుకంటే ఇప్పుడు మీలాగా నేను చెప్పలేరు అది ఇదని నేను చెప్పను. ఎందుకంటే సీఎం గారికి కూడా చెప్పడం జరిగింది, మేము కూడా లోకల్ బాడీస్లో అన్ని గెలిపించుకుంటాం, జెడ్పీ చైర్మన్ కానీ జెడ్పీటీసీలు ఎంపీపీలు సర్పంచ్లను గెలిపించుకుంటామని చెప్పడం జరిగింది. తప్పకుండా మేము కూడా మీకు అండగా ఉంటాము. ప్రతి చిన్న చిన్నదానికి మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. మనం అందరం ఐకమత్యంతో ఉండి మంచి హై మెజార్టీ రావాలి. మల్కాజిగిరి అంటేనే దేశంలో ఎదురు చూస్తున్న ఈ కాన్స్టిట్యున్సీని మనం మంచి మెజార్టీ ఇచ్చి మీరు మెజార్టీ ఇస్తారని కోరుతున్నా. ముఖ్యంగా డోర్ క్యాంపెయినింగ్లో ఈ స్కీమ్లో ఒకటి మహిళలకు టికెట్ వచ్చింది కాబట్టి మహిళలందరికీ ఓటేయాలనేది మీరు మహిళలందరూ ఇంప్లిమెంట్ చేయాలి. ఇంకొకటి జెంట్స్కి కూడా కోరుతున్న నాయకులను, మహిళా ఓట్లు అందరూ మీరు మహిళలందరూ మహిళా ఓట్లు కంపల్సరీ వేయాలి. ముఖ్యంగా మీరు కూడా జెంట్స్ మహిళకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి వేయాలని మీరు కూడా అందరినీ కోరాలని కోరుతున్నా. ఎందుకంటే ఈ అమూల్యమైన ఓటును వేయాలనేది మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరిది ఓటు అమూల్యమైన ఓటే కాబట్టి ఆ విషయం మర్చిపోకుండా ఈ స్కీమ్లు ఇంప్లిమెంట్ మహిళలతో ఒకటి, ఇంకా ఇందిరమ్మ కమిటీ.
మొన్ననే ఎన్నికల్లో మనం అందరం ఊళ్ళో తిరిగాం. కానీ ఇప్పుడు మండలంలో అందరం టీం ఏర్పాటు చేసి ఫస్ట్ ఒక లైన్.
నింపాలని చెప్పి ఆలోచన చేసి పెద్ద మనుషులంతా కూడా చెప్తా ఉన్నారు. రేపు మీరు ఉదయం గ్రామ పంచాయతీలలో ఈస్ట్ భాగంలో ఏది వస్తుందో మీ అధ్యక్షుడు మీరందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకొని, మహేష్ గౌడ్ గారు కోఆర్డినేషన్ చేసుకొని రేపు మార్నింగ్ ఇంటింటికి తిరగాల్సిన అవసరం ఉంది. మరి మొన్న కష్టపడ్డ మీకు అంతా కూడా అనుభవం ఉంది. ఫస్ట్ నాయకులందరూ కలిసి మొత్తం మండలం తిరుగుదాం. తిరిగినాక బూత్ కమిటీలు, వార్డు కమిటీలు ఇప్పుడు పెద్దలు సుధీర్ గారు, మిగతా మహేష్ గారు చెప్తారు. ఇప్పుడు మహేష్ గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మల్కాజిగిరి పార్లమెంట్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మన ఘట్కేసర్ మండల్ మనం ప్రచారం అన్ని మండలాల మున్సిపాలలో ప్రచారం స్టార్ట్ అవుతుంది. ప్రచారానికి మనం ఔషాపూర్ నుంచి ఈశాన్యం అంటే మనకు ఔషాపూర్ అవుతుంది. ఔషాపూర్ నుంచి స్టార్ట్ చేసుకుంటే శరత్చంద్ర రెడ్డి గారు కానీ, నేను కానీ, రాజేష్ గారు కానీ అందరం ముగ్గురం కూర్చొని ఇప్పుడు ప్రోగ్రామ్ సెట్ చేస్తాం. కాబట్టి మీరు బూత్కు మనం వాడు వాడుగా ఉన్న బూతులలో ఒక్కొక్క బూత్కి 6 నుంచి 9 మంది వేసుకొని వాళ్ళ లిస్టు కూడా తయారు చేసి ప్రతి ఒక్కరు మన జంగన్నకి ఇస్తే జంగన్న జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడికి పంపిస్తాడు. కాబట్టి రేపు పొద్దున అందరూ మీ బూతులలో 6 మంది అయితే 6 మంది, లేకపోతే 9, 6 నుంచి 9 బూత్కి 5 మంది, గ్రామ కమిటీకి 5 నుంచి 6 మంది, మండల్ కూడా ఒక కోఆర్డినేట్ కమిటీ వేసుకొని మీ అందరినీ మనం ప్రచారం ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ తెలియజేస్తూ, మళ్ళా మీరు రేపు ఖచ్చితంగా అన్ని గ్రామ శాఖ అధ్యక్షులు కూడా మీ యొక్క లిస్టు తయారు చేసుకొని పొద్దుగాల రాజేష్ గారికి మీరు ఇచ్చిన, రాజేష్ గారు మాకు ఇస్తే జంగనకి ఇచ్చిన, జంగన అర్రన్నకి ఇస్తే ఫైనల్ అయిపోతే ఆ లిస్ట్ అంతా అధిష్టానానికి పంపిస్తారు. 5-5 మందిని తీసుకొని వేస్తే మనమే ప్రచారానికి పోయినప్పుడు కూడా మనకు బలం ఉంటుంది. మనము 100 మంది అవుతాం, 100 మంది కలిసి మనం తిరుగుతుంటే తిరిగి ఇంటింటికి తిరిగి మనము ఒకసారి పొద్దున పొద్దుకి పొద్దున పొద్దుకి మనము తిరిగి మనము ఓటుని అభ్యర్థిస్తే వాళ్ళు మన 6 గ్యారెంటీలను పబ్లిక్లోకి తీసుకుపోయి మన కాంగ్రెస్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీ మన మండలి నుంచి ఇస్తామని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాటు చేసేందుకు అధ్యక్షత వహిస్తున్నటువంటి
మన ఇన్ఛార్జ్ జంగయ్య యాదవ్ గారు, వజ్రేష్ యాదవ్ గారు, మన అభ్యర్థిని సునీతా మహేందర్ రెడ్డి గారు, హరివర్ధన్ రెడ్డి గారు, శరత్ చంద్రారెడ్డి గారు, నక్క ప్రభాకర్ గారు, మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు జంగయ్య గారు, రాజేష్ గారు, అదేవిధంగా అమ్మ వైస్ ప్రెసిడెంట్ ఎంపీపీ గారు, ఉప సర్పంచ్ ప్రతాప్ సింగ్ గారు, ఇక్కడికి వచ్చిన గౌరవనీయులందరికీ, మరి సర్పంచులకు, ఎక్స్ సర్పంచులకు కానీ, మిగతా పెద్దలకు కానీ, ఎంపీటీసీలకు కానీ, సోదర కార్యకర్తలకు, అన్నాదమ్ములకు అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. పెద్ద ఎత్తున కార్యకర్తలుగా మీరు వచ్చిన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో మనం ఎంత ప్రయత్నం చేసినా మన అభ్యర్థి ఓటమి పాలయ్యిండు. ఈ పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో 7కు 7 కూడా ఓడిపోవడం జరిగింది. కానీ మన రిప్రజెంటేటివ్, కాంగ్రెస్ పార్టీ రిప్రజెంటేటివ్ లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అందుకోసమే సునీతా మహేందర్ రెడ్డిని ఎట్టి పరిస్థితిలో మన కసితో పనిచేసి గెలిపించవలసిన బాధ్యత మనందరికీ ఉంది. చాలామంది మిత్రులు మరి బీఆర్ఎస్ పార్టీ అయితే మునిగిపోయింది, అది టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ పార్టీ సగం మునిగింది, ఇప్పుడు ఎన్నికల తర్వాత ఆయుధం మునిగింది. అందుకోసం మనకు బీజేపీకి పార్టీకి పోటీ ఉంటుంది. కాబట్టి బీఆర్ఎస్ నుంచి ఉండేటువంటి కార్యకర్తలు చాలామంది మన పట్ల విశ్వాసంతో కాంగ్రెస్ పార్టీకి మొదలు రావాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం ఆ ప్రయత్నాన్ని పాజిటివ్ లైన్లో వాళ్ళందరినీ ఆదరించి మనం పార్టీలోకి తీసుకున్నట్టయితే మనం మెజార్టీని సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడక్కడ మనకు పడకపోవచ్చు, కానీ గతంలో 10 సంవత్సరాలు ఉన్నటువంటి మీ అందరికీ కూడా గుర్తింపు ఇచ్చిన తర్వాతనే వారికి కూడా గుర్తింపు ఇస్తుంది. ఇప్పుడున్న పార్టీ అధ్యక్షుల పట్లనే పనిచేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఏమాత్రం కూడా చింతించవలసిన అవసరం లేదు. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఈ 10 సంవత్సరాలు మీరు ఎవరు ఏ తీరుగా కష్టపడ్డారో వారందరూ కూడా మరి వాళ్ళ మనసులో ఉన్నది. ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారికి ఉంది. వారికి పార్లమెంటు గెలిపించిన తర్వాతనే వారు పిసిసి అధ్యక్షుడై ఈనాడు కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా వారు కొనసాగుతూ ఉన్నారు. అందువల్లనే పార్టీని బలోపేతం చేసుకోవడానికి అన్ని ప్రయత్నాలు కూడా మనం చేయవలసిన అవసరం ఉంటుంది. అందుకోసం మీరు కొంత త్యాగం చేయాలి. కొందరు కలుపుకునేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, కానీ దాన్ని సరి చేసుకోవాలి. సవినయంగా మనం చెప్తా ఉన్నాను. మీ మీ గ్రామంలో ఎవరు వచ్చినా మాట్లాడండి, మీరే మాట్లాడండి, మా పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండానే మీరే ప్రేమతోని పిలుచుకుంటారా, వారితో మధ్యవర్తులు మాట్లాడిస్తారా, మాట్లాడించి వచ్చేటువంటి చేర్చుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇక ఎన్నికల ప్రక్రియలో భాగంగా మరి మండల పార్టీ అధ్యక్షుడి నాయకత్వంలో 9 మందిని వేసుకోవాలి. మండల పార్టీ అధ్యక్షుడు పోయిన ఉన్న తర్వాత ఇంకొక 8 మందిని
ఇది ఎల్లుండి ఎలక్షన్ 13వ తారీఖు దాకానే ఉంటుంది. Election committee, original committee continue అవుతుంది, కానీ ఎలక్షన్ కమిటీలో ఒక మహిళా తల్లిని, అదేవిధంగా మైనార్టీ సోదరుని, ఎస్సీ సోదరుని, ఎస్టీ సోదరుని, బీసీలను, ఓసీలను కలుపుకొని అన్ని 9 మందితోని మండల కమిటీ వేయండి. తర్వాత గ్రామ కమిటీలు కూడా చిన్న గ్రామాలు అయితే 5తోని వేయండి, పెద్ద గ్రామాలు ఉంటే 9తోని అక్కడ కూడా వేయండి. తర్వాత బూత్ కమిటీలు ఎన్ని బూతులున్నా బూత్కు 5 చొప్పున పాత కొత్త కలయికతోని, గతంలో బూత్ కమిటీలు ఉండొచ్చు, నేను లేవంటలేదు, కానీ ఇప్పుడు పాత కొత్త కలయికలతోని బూత్ కమిటీలు కానీ, గ్రామ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ వేసుకోవాల్సిన అవసరం ఉంది. మీకు ఈ రాత్రి అయింది కాబట్టి రేపు పొద్దున మరి పార్టీ అధ్యక్షులు ఇంపార్టెంట్ వాళ్ళని పిలుచుకొని కూర్చొని రేపు మధ్యాహ్నం వరకల్లా మరి మన ఇన్ఛార్జ్ గారికి ఇచ్చినట్టయితే వారి నుంచి వారి ఏమైనా చేర్పులు మార్పులు చేసి అవకాశం ఉంటే చేర్పులు మార్పులు చేసి చంద్రబాబు దగ్గరికి వచ్చి ఎందుకు పొత్తు పెట్టుకుంటారు ఒకసారి ఆలోచన చేయండి. ఏమాత్రం కూడా లేదు. ఇండియా కూటమి గెలిచేటువంటి అవకాశం ఉంది. రాహుల్ గాంధీ గారు తప్పకుండా ప్రధానమంత్రి. మన పార్లమెంట్ సీట్ కూడా ఒక అదృష్టం ఉంటుంది. ఫస్ట్ 2009లో మల్కాజ్గిరి పార్లమెంట్ అయినాడు. ఆయన కాంగ్రెస్ అభ్యర్థిగా మరి సర్వే సత్యనారాయణ గారు నిలబడి గెలిస్తే వారు కేంద్రంలో మంత్రి అయ్యారు. తర్వాత ఇప్పుడున్న శాసనసభ్యుడు మల్లారెడ్డి గారు మరి 2014లో ఎంపీ అయితే 2018లో మంత్రి అయ్యింది. అదేవిధంగా 2019లో రేవంత్ రెడ్డి గారు ఈ పార్లమెంట్ నుంచి ప్రాతినిధ్యం వస్తే ఈనాడు ముఖ్యమంత్రి అయ్యింది. మరి అదేవిధంగా మరి సునీతమ్మ గారు గెలిస్తే కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రభుత్వం ఏర్పడితే మన ప్రాతినిధ్యం వహించేదానికి వారు ఉంటారు. తప్పకుండా మనం వారిని ఆశీర్వదించి ఎన్ని కష్టాలైనా ఎన్ని ఇబ్బందులైనా సహకరించి ఒకరికొకరికి పరస్పర సహకారంతో పనిచేసి మరి గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అభ్యర్థిని సునీతా మహేందర్ రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు వజ్రేష్ యాదవ్ గారు, మాజీ ఎమ్మెల్యే అన్న సుధీర్ రెడ్డి అన్న గారు, సీనియర్ నాయకులు నక్క ప్రభాకర్ గారు, అదేవిధంగా శరత్ చంద్రారెడ్డి గారు, బ్లాక్ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, మరి సరిత గారు, మరి ఇదే విధంగా సీనియర్ నాయకులు, అధ్యక్షులు, చాలామంది మాజీ ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరు కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మనకు టౌన్లో చాలా ఓట్లు తక్కువ వచ్చినాయని అనుకున్నాం. మరి ఖచ్చితంగా ఈసారి మెజార్టీ రావాలంటే మనం కొన్ని టౌన్లో వాగ్దానాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అసెంబ్లీలో కూడా వాగ్దానాలు చేసిన వాళ్ళు చాలా సమస్యలు ఉన్నాయి. అది ఇంతకుముందు యాదగిరి సోదరుడు చెప్పిండు. మరి ఖచ్చితంగా ఇది చాలా పెద్ద మండలం, ఈ జనాభా కూడా చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. కాబట్టి కేజీ టు పీజీ వరకు ఒక కాలేజ్ కావాలి, ప్రభుత్వ కాలేజ్ అని చెప్పడం, మరి తప్పకుండా మేమందరం కూడా వేదిక మీద ఉన్నటువంటి అందరం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని సక్సెస్ చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా బ్రిడ్జ్ కూడా పని ఉంది, అది కూడా తొందరగా కంప్లీట్ చేయాలి. ఇంకా కొన్ని చాలా సమస్యలు ఉన్నాయి. తప్పకుండా ఎన్నికలు అయిపోయిన తర్వాత మనము అభ్యర్థిని గెలిపించుకొని ఒక మీటింగ్ పెట్టుకొని మీటింగ్లో సన్మాన కార్యక్రమంతో పాటు సమస్యల కార్యక్రమం కూడా పెట్టుకుందాం. సమస్యల కార్యక్రమాలు కూడా చేసుకోవడానికి, ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా ఘట్కేసర్ మండలం అంటే రాజకీయ చైతన్యానికి ఒక పునాది. ఇక్కడ మాట ఇస్తే మాట మీద ఉంటారు, మాట తప్పితే మాత్రం తరిమి కొడతారు. ఇది ఖచ్చితంగా ఈ పాత మండలంలో జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆచితూచి అడిగేద్దాం. మేము ముఖ్యమంత్రి గారితో అన్నీ మాట్లాడిన తర్వాతనే మేము వచ్చి మీకు మాట ఇస్తాం.